అందరికీ నమస్కారం. ఈ డిసెంబర్ మాసంలో dhanassu rasi వీరికి అంతా యోగకాలం అని చెప్పవచ్చు. వీరికి ఆర్థిక అభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. వీరు ఎంతైతే ధనం అనుకున్నారో అంతకు ఒక రూపాయి ఎక్కువే వస్తుంది, కానీ తక్కువైతే రాదు. అంత ఆర్థిక అభివృద్ధి వీరికి కలుగుతుంది. అంతేకాకుండా వీరు అనుకున్న పనులు ప్రతిదీ కూడాను విజయవంతంగా వీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎంత విజయవంతంగా అంటే మనల్ని ఎవరైనా చూస్తే ఈ రాశి వాళ్ళు బా ఇంతకుముందు వీడా, ఇంతకుముందు వీళ్ళ అని అలా హేళన చేసినటువంటి వారు కూడాను ఈ డిసెంబర్ నెలలో వామ్ము ఆయన వారా ఈయన వారా చూడండి ఎంత తేడా వచ్చిందో, అంత ఇదిగా ముందుకు వెళ్ళేంత గొప్ప స్థాయికి ఈ రాశివారు మన ఈ డిసెంబర్ నెలలో ముందుకు వెళ్తారు. అంటే వీరికి అన్ని రంగాలుగా యోగకాలం ఉన్నది. ఇటు స్త్రీలు కావచ్చు, అటు పురుషులు కావచ్చు, ఇద్దరికీ కూడాను అనుకూలవంతమైనటువంటి యోగకాలం ఉంది. అయితే వీరికి నరఘోష ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనం ఏదైనా పని చేస్తూ ఉంటే 10 మంది కంటా పడతాం. పడ్డప్పుడు మనం ఇంతకు ముందు ఉన్న స్థాయి నుంచి ఇప్పుడు ఉన్న స్థాయికి మనం పెంచుకున్నాం కాబట్టి ఎంత డెవలప్ అయినాడరా అని మాట, ఆ ఒక్క మాటే చాలు మన యొక్క స్థితిని తగ్గిస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఆ నరఘోషకు సంబంధించిన పరిహారాలు చేసుకోవడం తప్పనిసరి. వీరు ఇంటి గుమ్మంలో ప్రధాన ద్వారం ఏదైతే ఉందో దానికి గుమ్మడికాయని డిసెంబరు మాసం వచ్చే ప్రథమంలోనే కనుక మార్చి చూడండి. ఆ గుమ్మడికాయ బాగున్నా సరే దాన్ని తీసి వేరేది కట్టండి. డిసెంబర్ నెల ప్రథమంలోనే పాత గుమ్మడికాయ మంచిగున్నా సరే ఒక 2 రోజుల ముందు కట్టినా సరే చివరికి దాన్ని తీసి వేరేది కట్టండి. మీకు ఆ గుమ్మడికాయలోనే కనపడుతుంది మీకు ఎంత నరదృష్టి ఉందో. అంటే ఆ గుమ్మడికాయ ఎండిపోవటము, అనుకోకుండా పగిలిపోవటము ఏదో జరుగుతుంటుంది. కాబట్టి ఈ రాశివారు నరఘోష నుంచి తప్పించుకునే మార్గాన్ని చేయండి. నరఘోష యంత్రాలు ఇటువంటి ఇంట్లో పెట్టుకోండి. నరఘోషకు సంబంధించిన ప్రతిదీ కూడా చేస్తూ ఉండండి. ఇక వ్యాపారాల వాళ్ళ దగ్గరికి వస్తే వ్యాపారంలో కూడా ఆ యొక్క ప్రధాన స్థలం దగ్గర గుమ్మడికాయ మార్చండి. వ్యాపారం చేసేటువంటి వారైతే మనము రాత్రిపూట వ్యాపారాన్ని బంద్ చేస్తాం కదా, అంటే సెటరేసి ఇంటికి వెళ్ళే సమయం వస్తుంది కదా, ఆ సమయంలో 2 నిమ్మకాయలు తీసుకొని సగానికి కోసి ఒకటేమో దిష్టి తీసి పక్కకు పడేయండి. ఇంకొక దాంట్లో ఇంకొక రెండు నిమ్మకాయలు తీసుకున్నాం కదా, ఒకటి పడేసిన తర్వాత ఇంకొక నిమ్మకాయ ఉంటుంది, దాన్ని రెండు భాగాలు చేస్తాం కదా. ఆ రెండు భాగాల్లో ఒక భాగంలో పసుపు, ఒక భాగంతో కుంకుమ అద్ది మన యొక్క స్వెటర్కి అటు ఇటు పెట్టండి. పెట్టి కర్పూరం చిన్న బిళ్ళ ఉంటుంది కదా, ఆ బిళ్ళని అటు ఇటు పెట్టి వెలిగించి స్వెటర్ వేసి వెళ్ళిపోండి. ఇంకా అంటే మనకు వచ్చేటువంటి నరఘోష ఏదైతే ఉందో అక్కడ ఆపుతుంది అనమాట. ఇలా వీరు ఈ డిసెంబర్లో కనీసంగా ఈ వ్యాపార సంస్థలు ఏవైతే నడిపిస్తున్నారో ఈ రాశివారు, వారు కనీసంగా 4 సార్లు లేక 5 సార్లు అయినా చేయాలి నెల మొత్తంలో. వారానికి ఒకసారన్నా చేస్తూ ఉండండి. 4 వారాలు లేక 5 వారాలు వస్తాయి కదా, అలా చేస్తూ ఉండండి. ఇది మనం గురువారం చేస్తే ఇంకా విశేషంగా ఉంటుంది. ఇలా చేయటం అనేది గురువారం నాడు చేయండి, ఇంకా బాగుంటుంది. అయితే ఈ వీరు పితృదేవతల యొక్క ఆశీర్వచనం తీసుకోవడం ఎంతైనా మంచిది. ఇక్కడ పితృదేవతలు అంటే గతించిన వారు అయి ఉంటే వారి ఫోటోకు దండం పెట్టుకోవడం చేయటం ఇది ఒక రకంగా మంచిది. బ్రతికుంటే వారికి నమస్కారం చేసుకోండి. మీరు మొదలుపెట్టే ప్రతి పని ముందు కూడాను తల్లిదండ్రులకు నమస్కారం చేసి మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని మొదలు పెట్టండి. మీకు అంతా సవ్యంగా సాగిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ నరఘోష నుంచి తప్పించుకుంటమే కాకుండా ఒకవేళ తల్లిదండ్రులు గతించి ఉన్నారు, మరి ఎట్లా అంటే ఆ గతించిన వారికి మనస్సులోనే నమస్కారం చేసుకోండి. వీలుంటే వారి ఫోటోని మీ వ్యాపార స్థలంలో పెట్టుకోండి. ఇలా పెట్టుకొని వారికి కొద్దిగా అగరబత్తీలు అవి చూయించి, తండ్రి నేను ఈ విధంగా ఎదిగాను అని చెప్పేసి తల్లి కూడాను పితృదేవతల కిందకే వస్తుంది. పితృదేవతలు అంటే తండ్రి ఒక్కడే కాదు, తల్లిదండ్రులు ఇద్దరు కూడా పితృదేవతలుగా చెప్పబడుతూ ఉంటారు. వారికి నమస్కారం చేసుకున్నట్లయితే మీ యొక్క అభివృద్ధిని ఇంకా ఆపేవారు ఉండరు. ఒకవేళ వారు గతించకుండా ఉన్నట్లయితే వారికి నమస్కారం చేసుకొని మీరు ప్రారంభించండి, మీ వ్యాపారాన్ని ఆపేవారు ఉండరు. అంత దిగ్విజయంగా జరుగుతుంది. కాకపోతే వీరికి నరఘోష ఒక్కటే ఉంది తప్ప ఏ గ్రహము కూడా వీళ్ళని ఏ బాధ చేయదు. కాబట్టి ఆ నరఘోషకు సంబంధించి చేసుకుంటూ పితృదేవతలను సేవిస్తూ వీరు వ్యాపార విషయంలో ముందుకు వెళ్ళండి, ఇంకా బాగుంటుంది. విదేశీయానానికి వెళ్ళాలి అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇదే విధంగా పితృదేవతలకు నమస్కారం చేసుకొని, గతించి ఉంటే మనసులో అయినా సరే నమస్కారం చేసుకొని ఆ విదేశానికి సంబంధించిన పనులు మొదలుపెట్టండి. సజావుగా సాగి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ విదేశాలకు ఆల్రెడీ వెళ్ళి ఉన్నారు అనుకుంటే అక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ విధంగా చేయండి. పితృదేవతలకు మనసులో నమస్కారం చేసుకోండి. నరఘోషకు సంబంధించి కూడా అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి నరఘోషకు సంబంధించిన పరిహారాలు మీరు చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కదా. అక్కడ ఇప్పుడు మనం అగ్ని వెలిగించి చెయ్యాలి అంటే కష్టం అనుకోండి. మరి నేను ఇందాక చెప్పినట్టు నిమ్మకాయలు పెట్టాలి అంటే మరి నిప్పు పెట్టకూడదు, చేయొద్దు అక్కడ లేదండి అంటే ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి నరఘోషకు సంబంధించి ఏదైతే ఉందో అది చేసుకోండి. తద్వారా మీకు ఆ నరఘోష ఒక్కటే మిమ్మల్ని ఆపుతుంది తప్ప ఇక మిమ్మల్ని ఆపేది ఏదీ లేదు. ఏ గ్రహము ఆపదు, ఏ మానవుడు ఆపడు. కాకపోతే వీరికి ఉన్నదల్లా నరఘోష ఒక్కటే, అదొక్కటి చేసుకోండి. పితృదేవత ఆరాధన చేస్తూ ఉండండి. వీరు పట్టిన దానికి కుందేలుకి, నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్లుగా వ్యవహరించవద్దు. అదొక్కటి కూడా మళ్ళా కొంత వీరికి నష్టం కలిగించే అవకాశం ఉంది. అంటే వీరి మాట ఎట్లుంటుందంటే నేను ఇది చెప్పాను అంతే అన్నట్లుగా కూడా వీరు వ్యవహరించే ఆస్కారం ఉంటుంది. దాని నుంచి కొంత మీరు బయటపడండి. అటువంటి మాటలు మాట్లాడకుండా, ఆ విధమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా మీరు కనుక వెళ్ళినట్లయితే మీకు అడ్డు అదుపు లేకుండా ముందుకు వెళ్ళేంత బాగా ఈ డిసెంబర్ నెలలో మీకు యోగంగా ఉంది. కాబట్టి ఎవరైతే ఈ విధంగా నేను చెప్పిన ఈ రెమెడీస్ పాటిస్తూ ముందుకు వెళ్తారో వారికి ఖచ్చితమైన ఫలితాలు వచ్చి తీరుతాయి. ఇంకా మీకు వివరంగా చెప్పాలి అంటే భగవంతుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. అట్లా అని చెప్పి ధర్మాన్ని తప్పొద్దు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ధర్మాన్ని తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మీరు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే మీరు చేసే ప్రతి పని కూడాను మీకు ఆనందంగా, సౌఖ్యంగా, ఇప్పుడు మొదలుపెట్టింది ఎప్పటికీ మీకు ఆనందాన్ని ఉంచే విధంగా తయారవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా చేస్తూ ఈ రాశివారు పితృదేవతల దేవతల అనుగ్రహాన్ని పొంది సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.